హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఆఫీస్ అయినా ఇళ్ళైనా పై అంతస్తులకు వెళ్ళటానికి ఎక్కువ మంది ఉపయోగించేది లిఫ్టే. ఇక షాపింగ్ మాల్స్, థియేటర్స్కు వెళ్ళినప్పుడు కూడా మెట్లకు బదులుగా ఎస్కలేటర్లు, లిఫ్ట్లు ఉపయోగిస్తాం. అలా కాళ్లకు పని చెప్పాల్సిన అవసరం లేకుండానే అనుకున్న ఫ్లోర్కి క్షణాల్లో చేరుకోవచ్చు. కానీ ఎప్పుడూ వీటినే ఉపయోగించడం అటు ఆరోగ్యానికి ఇటు శారీరక దృఢత్వానికి అంత మంచిది కాదంటున్నారు ఆరోగ్య నిపుణులు. రోజులో కొన్నిసార్లైనా మెట్లు మీరు ఉపయోగించాలి. మెట్లు ఎక్కడం దిగడం అలవాటు చేసుకోమంటున్నారు. ఫలితంగా బరువు తగ్గడంతో పాటు గుండె ఆరోగ్యం కూడా మెరుగుపడుతుందని చెప్తున్నారు. ఇటు ఆరోగ్యంగా అటు ఫిట్గా ఉండాలంటే వారానికి మూడు నుంచి ఐదు రోజులు రోజు కనీసం అరగంట పాటు మెట్లెక్కే వ్యాయామం చేయాలంటున్నారు నిపుణులు. ఈ వ్యాయామం చేసేటప్పుడు కూడా షూ ధరించడం చాలా మంచిది. అయితే ఇవి మడమ భాగంలో మందంగా, మెత్తగా, ఫ్లెక్సిబుల్గా ఉండేలా చూసుకోవాలి. ఇలా సౌకర్యవంతంగా ఉంటే మెట్లెక్కినా పెద్దగా ఇబ్బంది ఎదురవకుండా ఉంటుంది. అలాగే శరీరంలో కండరాలు దృఢంగా మంచి ఆకృతిలో ఉంటేనే శరీరాకృతి ఇనుమడిస్తుంది. మరి ఇది సాధ్యం కావాలంటే రోజు మెట్లెక్కాల్సిందేనంటున్నారు వైద్య నిపుణులు. కొంతమందికి తొడలు లావుగా ఉండి మిగిలిన శరీర భాగాలన్నీ నార్మల్గా ఉంటాయి. అలాంటి వాళ్లకు రోజు మెట్లెక్కడం వల్ల మంచి ప్రయోజనాలు అందుతాయి. మెట్లెక్కే క్రమంలో శరీర బరువంతా మోకాళ్ళు, తొడ కండరాలపైనే ఎక్కువగా పడుతుంది. సో దీంతో ఆయా భాగాల్లో పేరుకుపోయిన కొవ్వు కరిగిపోవడంతో పాటు కండరాలు కూడా దృఢంగా మారుతాయి. కాబట్టి మంచి శరీరాకృతిని సొంతం చేసుకోవడానికి మెట్లెక్కే వ్యాయామం బాగా ఉపయోగపడుతుంది. సో మీరు కూడా ప్రతిరోజు ట్రై చేయండి మిత్రులారా.